ప్రార్థించుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. నా ప్రాణమా, యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. పరిశుద్ధుడా, మాటలు వినబడుతున్నాయి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల రక్షక, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయోగ్యులము ప్రభువా, ఎన్నిక లేని వారము తండ్రి, మీరు యోగ్యులుగా ఎంచి మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీకు వందనాలు. మీరు మా ఎడల చూపుతున్న కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభు, గడచిన జూలై నెలంతా కాచి కాపాడారు. ఆగస్టు నెలలో మొదటి ఆదివారంలో మేము ప్రవేశించి ఈ రీతిగా తండ్రి మీ నామాన్ని ఆరాధించటానికి ప్రభువా తండ్రి రెండే మార్గాలు జ్ఞాపకం చేయబడి ఉన్నాయి, నిత్య మరణమా, నిత్య జీవమా. అవును తండ్రి ప్రభా, మేము మరణమును ప్రేమించక జీవాన్ని ప్రేమించేటువంటి వారముగా ఉండాలని సంఘమంతయు కూడా ఏక కంఠముతో సమాధానమునిచ్చారు. కాబట్టి ప్రభా తండ్రి, జీవమును ఎరుగు గురువాడు ఎవడైనాను ఉన్నట్లయితే ప్రభా ప్రతి విషయములో కూడా మంచి ఆలోచన కలిగి మంచి ఆలోచన కలిగి జీవించాలని ప్రభా మీరు విశదపరిచారు తండ్రి. ఆ రీతిగా నీ పిల్లలమైన మేమందరము కూడా కష్టములో కానీ, శ్రమలో కానీ, దుఃఖములో కానీ, ప్రభా సమస్యల్లో కానీ మంచి ఆలోచన కలిగిన వారముగా మిమ్మల్ని వెంబడించినట్లు కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇది నాన్ని ఇదిగో ప్రభా ప్రత్యేకముగా బలిపీఠమును సమీపించి కృతజ్ఞతార్పణలు చెల్లించినటువంటి ప్రియబిడ్డలందరి కొరకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా యవ్వన బిడ్డలను బట్టి వందనాలు. ప్రభా దంపతులను మీరు జ్ఞాపకం చేసుకునండి, మీ కృప సహాయం వారికి దయచేయండి ప్రభా, మీకు వందనాలు తండ్రి. అదే రీతిగా ప్రభా స్త్రీలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. కనికరమును బట్టి, కృపను బట్టి, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదిస్తున్న రీతిని బట్టి తండ్రి నీ పిల్లలు జ్ఞాపకం చేసుకుంటూ మీకు సమర్పించిన ఈ కానుకల కంటే విలువైన వారి హృదయాలను మీరు అంగీకరించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అలాగే నేను నిలువబడినటువంటి పురుషులను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బాధ్యత కలిగినటువంటి వారు, కుటుంబాల బాధ్యత, అలాగే నీ వ్యక్తిగతముగా అనేకమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి నీ ప్రియబిడ్డలు తండ్రి మీ కృప చేత బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. వారి కుటుంబాలను దీవించండి. అలాగనే శరీర బలహీనతతో ఉన్నటువంటి ప్రియ కుమారులు తండ్రి గోవిందరాజులను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి, తన శరీరంలో ఎట్టి బలహీనత ఉన్నదో ప్రభా మీ దగ్గరకు వచ్చేవారిని మీరు విడిచిపెట్టే దేవుడు కాదు గనక ఆరోగ్యమును దయచేయమని విజ్ఞాపన చేస్తున్నాను. అలాగే నేను నిలువబడినటువంటి నీ పిల్లలు ఎట్టి ఆలోచన కలిగి ఉన్నారు, ఎటువంటి ప్రేమను మీలో కలిగి ఉన్నారు, దేన్ని ఆశిస్తూ ఉన్నారు, దేన్ని పొందుకొని ఉన్నారో మీకు తెలిసిన తండ్రి. వారికి కలిగిన సమస్తమును మీరు ఆశీర్వదించండి. పశువులు, పాడి, అలాగనే ప్రభా తండ్రి వారి పొలములు, వారి యొక్క బిడ్డలు, బిడ్డల బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, గర్భఫలము, భూఫలము, భోజనపు వల్ల నిశ్చయముగా దీవించబడినట్లు మీ కృపను అనుగ్రహించమని, ఇచ్చినటువంటి కానుకల కంటే శ్రేష్టమైన వారి హృదయాలు దీవెనకు కారణమగినట్లు కృపను దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ఈ మనవులు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సమాధానము మీకును మీ కుటుంబములన్నిటికీ తోడయుండి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వందనాలండి, వందనాలు. సంఘ కానుకలు సమర్పించుకుందాం.
తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. దినములు క్షణములు తీసి కొనియవినీదో వినతింద్రవహింపాచే యను శక్తి నీయుమి. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. ఘనమైన నీ ప్రేమ కారణంబున నీకై పనిచేయ చేతులివిగో. ఎనయంబుని విషయ మై సొగసుగా జురుకో ధనముతో బరుగెత్త వినయ పాదములివిగో. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. స్వరమిదిగోగై గోకొనుమి వరరాజా నిన్ను గూర్చి నిరతము పాడానిమ్ము.
మరియు పెదవులివిగో మహనీయమైన
మరియు పెదవులివిగో మహనీయమైన పరిశుద్ధ వార్తతో
వెనిశుద్ధ ఆత్మతో పరిపూర్ణముగా
పరిపూర్ణముగా నింపు.
నింపు. అందరు లేచి పెడదాం.
తనువు నాదిదిగోగై
తనువు దిదిగో గై కనుమేయో ప్రభువా నీ పనికి ప్రతిష్ఠించుమి.
కొనుమీయో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి.
నీకిచ్చు అర్పణలు నీవే మాకిచ్చితివి, మాకున్న సకలాస్తు మాకున్న సకలాస్తు మా ప్రభువాయని నీవే కదా. నీకిచ్చు అర్పణలు నీవెప్పుడు గైకొనుము. ఆమేన్. ప్రార్థింతుము. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమమయుడు అయిన దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. త్రిత్వములోని ఏడవ ఆదివారము తండ్రిని మీరు చేసినటువంటి మహోపకారములను బట్టి, మీరు మా యెడల చూపుతున్నటువంటి కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అవును ప్రభా, నిజముగా తండ్రి, ఎవరైతే మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నారో, ఎవరైతే మీ మార్గంలో నడవటానికి ఇష్టపడుతూ ఉన్నారో తండ్రి, ఎవరైతే విశ్వాసులుగా తమను తాము సిద్ధపరుచుకుంటూ ఉన్నారో, అద్దం ముందు నిలుచున్నప్పుడు నాలో ఉన్నటువంటి లోపమేమిటో నాకు కనబడుతుంది ప్రభా. అద్దము దగ్గర నిలువబడినప్పుడే నా ముఖము వికారముగా ఉన్నదా లేక సంతోషముగా ఉన్నదా అని కనబడుతోంది తండ్రి.
గనుక దాన్ని సరిదిద్దుకోవటానికి అద్దము ఎంతో చక్కగా చూపెడుతుంది.
అద్దము ఎంతో చక్కగా చూపెడుతుంది.
వాక్యము దగ్గరకు వచ్చినప్పుడే, వాక్యములో నిలువబడ్డప్పుడే, వాక్యమును మా హృదయములో నింపుకున్నప్పుడే మా అపరాధము మాకు స్పష్టముగా కనబడుతుంది తండ్రి.
వాక్యము దగ్గరకు వచ్చినప్పుడే, వాక్యములో నిలువబడ్డప్పుడే, వాక్యమును మా హృదయంలో నింపుకున్నప్పుడే మా అపరాధము స్పష్టముగా కనబడుతుంది.
మీ చిత్తమైతే ప్రభా, ఇదిగో తండ్రి, నేటి దినాన్ని ప్రభా మేమందరము కూడా ఎక్కడ ఉండాలి?
చిత్తమైతే ప్రభా, ఇదిగో నేటి దినాన్ని ప్రభా మేమందరం కూడా ఎక్కడ ఉండాలి?
నిత్య మరణమా, నిత్య రాజ్యమా?
నిత్య మరణమా, నిత్య రాజ్యమా?
అవును తండ్రి, మరణమును జయించినటువంటి మీరు నిత్య రాజ్యమును, శాశ్వత రాజ్యమును మా కొరకు ఏర్పరిచారు ప్రభా.
అవును తండ్రి, మరణము జయించినటువంటి మీరు నిత్య రాజ్యమును, శాశ్వత రాజ్యమును మా కొరకు ఏర్పరిచారు.
అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నిశ్చయముగా మేమందరము కూడా విశ్వాసమందు బలపరచబడి వాక్యమందు స్థిరులుగా నమ్మకస్తులైనటువంటి పిల్లల వలె మీ నామమును గనపరిచేటువంటి కృప నిశ్చయముగా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం.
నిశ్చయముగా మేమందరం కూడా విశ్వాసమందు బలపరచబడి వాక్యమందు స్థిరులుగా నమ్మకస్తులైనటువంటి పిల్లల వలె మీ నామమును ఘనపరిచేటువంటి కృప నిశ్చయముగా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం.
కూడి వచ్చినటువంటి బిడ్డలందరి కొరకు వందనాలు.
కూడి వచ్చినటువంటి బిడ్డలందరి కొరకు వందనాలు.
పేరు పేరు వరుసన దీవించండి.
పేరు పేరు వరుసన దీవించండి, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, యవన బిడ్డలను దీవించండి ప్రభా.
చిన్న బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. యవన బిడ్డలను దీవించండి ప్రభా. మీ మార్గములో నడుస్తూ వర్ధిల్లునట్లు సహాయం దయచేయండి.
మీ మార్గములో నడుస్తూ వర్ధిల్లునట్లు సహాయం దయచేయండి.
వారి విద్య, ఉద్యోగము, వ్యాపారము తండ్రి, వివాహ సమయంలో సిద్ధపడుచున్నటువంటి వారు వీరందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
వారి విద్య, ఉద్యోగం, వ్యాపారం, తండ్రి వివాహ సమయంలో సిద్ధపడుతున్నటువంటి వారు వీరందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము.
అదే రీతిగా ప్రభా స్త్రీల కొరకు వందనాలు తండ్రి.
అదే రీతిగా స్త్రీల కొరకు వందనాలు.
నీ పిల్లలు ప్రభా నిజమైన భక్తి కలిగి విశ్వాస సహితమైనటువంటి నిరీక్షణతో మిమ్మల్ని వెంబడించినట్లు కృపను దయచేయండి ప్రభా.
నీ పిల్లలు ప్రభా నిజమైన భక్తి కలిగి విశ్వాస సహితమైనటువంటి నిరీక్షణతో మిమ్మల్ని వెంబడించినట్లు కృపను దయచేయండి ప్రభా.
అవును తండ్రి, మేము ఈ లోకానికి వచ్చినప్పుడు ఏమీ తేలేదు ప్రభా, ఎక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకుని వెళ్ళము.
అవును తండ్రి, మీ లోకానికి వచ్చినప్పుడు ఏమీ తేలేదు ప్రభా. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకుని వెళ్ళము.
కనుక తండ్రి మీ వాక్యం అందు స్థిరులమయ్యండి, మీ రాజ్యమునకు వారసులగినట్లు కృపను దయచేయండి.
కనుక తండ్రి మీ వాక్యం మీ రాజ్యమునకు వారసులకు దయచేయండి.
పురుషులను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను.
పురుషులను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను.
ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా.
తండ్రి మీ కాపుదల భద్రత వారికి దయచేయండి.
తండ్రి మీ కాపుదల భద్రత వారికి దయచేయండి.
నిజమైన విశ్వాసులుగా మిమ్మల్ని వెంబడించినట్లు మీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
నిజమైన విశ్వాసులుగా మిమ్మల్ని వెంబడించినట్లు మీ సన్నిధి తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాము.
సంఘం అంతటిని కూడా మీరు దీవించండి ప్రభా.
సంఘమంతటిని కూడా మీరు దీవించండి ప్రభా.
ఇదిగో తండ్రి, స్త్రీలను బట్టి, పురుషులను బట్టి, వృద్ధులను బట్టి, వృద్ధురాండను బట్టి మీకు వందనాలు ప్రభా.
ఇదిగో తండ్రి, స్త్రీలను బట్టి, పురుషులను బట్టి, వృద్ధులను బట్టి, వృద్ధురాండను బట్టి మీకు వందనాలు.
విధవరాండను దీవించండి ప్రభా.
విధవరాండను దీవించండి ప్రభా.
తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి ప్రభా.
తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా.
వృద్ధాప్యములో ఉన్నటువంటి స్త్రీ పురుషుల కొరకు మీకు వందనాలు తండ్రి.
వృద్ధాప్యములో ఉన్నటువంటి స్త్రీ పురుషుల కొరకు మీకు వందనాలు తండ్రి.
మీ కనికరము కృప నిశ్చయముగా వారికి అనుగ్రహించమని బాలింతలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను.
మీ కనికరము కృప నిశ్చయముగా వారికి అనుగ్రహించండి. బాలింతలను బట్టి ప్రార్థిస్తున్నాను, గర్భిణీ స్త్రీలను బట్టి ప్రార్థిస్తున్నాను.
గర్భిణీ స్త్రీలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. మీ సన్నిధి దయచేయండి.
మీ సన్నిధి దయచేయండి.
వివాహములై గర్భఫలములు లేక ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల కొరకు మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను.
వివాహములై గర్భఫలములు లేక ఎదురు చూస్తున్నటువంటి బిడ్డల కొరకు మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను.
మహోన్నతుడా, మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి.
మహోన్నతుడా, జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి.
మీ ప్రేమ అపారమైనది ప్రభా, మీరు విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి.
మీ ప్రేమ అపారమైనది ప్రభా, మీరు విడిచిపెట్టే దేవుడు కనుక అట్టి కృపలో బలపరచండి.
కనుక అట్టి కృపలు బలపరచండి. ఈ రీతిగా సంఘం అంతటిని దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఈ రీతిగా సంఘం అంతటిని దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఇదిగో తండ్రి, హాస్పిటల్లో ఉన్నటువంటి కండిపోయిన ప్రభా ప్రీతలి సరోజనమ్మ గారి కొరకు వందనాలు.
తండ్రి, హాస్పిటల్లో ఉన్నటువంటి కంటిపోయిన ప్రభా ప్రీతి
సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి.
సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేయండి.
పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించండి ప్రభా.
పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించండి ప్రభా.
క్షేమముగా తల్లి గృహానికి చేరి, మందిరములోనికి చేరి సాక్ష్యం ఇవ్వటానికి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి.
క్షేమముగా తల్లి గృహానికి చేరి, మందిరములోనికి చేరి సాక్ష్యం ఇవ్వటానికి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
మీకు వందనాలు.
మీకు వందనాలు.
అదే రీతిగా కుసుమి ప్రభా ఈరమ్మ గారిని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి.
అదే రీతిగా ప్రభా ఈరమ్మ గారిని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి.
వృద్ధాప్యములో ఉన్నటువంటి నీ తల్లి జ్వరము చేత బాధపడుచు ఉండగా జ్వరాన్ని గద్దించండి తండ్రి.
వృద్ధాప్యములో ఉన్నటువంటి జ్వరము చేత బాధపడుచు జ్వరాన్ని గద్దించండి తండ్రి.
ప్రభా మీ స్వ మీ కృపనిచ్చి బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేసి స్వస్థతనిచ్చి మీ కృపలు బలపరచమని సాక్ష్యం ఇచ్చే కుటుంబముగా ఈ కుటుంబాన్ని నుంచి మనం ప్రార్థిస్తున్నాం.
ప్రభా మీ స్వ మీ కృపనిచ్చి బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యమును దయచేసి స్వస్థతనిచ్చి మీ కృపలు బలపరచమని సాక్ష్యం ఇచ్చే కుటుంబముగా ఈ కుటుంబాన్ని మనం ప్రార్థిస్తున్నాం.
ఇదిగో తండ్రి ప్రభా, గత ప్రభా సోమవారం దినాన్ని ప్రభా మీ సన్నిధిలో ప్రభా నిద్రించినటువంటి ప్రియతల్లిని జ్ఞాపకం చేసుకుంటూ తల్లి నిమిత్తమై తండ్రి మరి ప్రభా ప్రార్థన ముగించుకొని జ్ఞాపకార్థ కుడిగా వెళుచు ఉండగా ఆ కుటుంబానికి ఓదార్పు కలిగించే మాటల చేత సంఘమంతయు కూడా ఓదార్చి నెమ్మదిని కలిగించినట్లు కృపను దయచేయమని ప్రభా మేము చేయించున్నటువంటి పరిచర్య కేవలము మనుషుల మెప్పు కొరకు కాక తండ్రి ఆత్మల
తండ్రి ప్రభా గత ప్రభా సోమవారం దినాన్ని ప్రభా మీ సన్నిధిలో ప్రభా నిద్రించినటువంటి ప్రీతల్లిని జ్ఞాపకం చేసుకుంటూ తల్లి నిమిత్తమై తండ్రి మరి ప్రభా ప్రార్థన ముగించుకొని జ్ఞాపకార్థ కుడిగా వెళుతుండగా ఆ కుటుంబానికి ఓదార్పు కలిగించే మాటల చేత సంఘమంతయు కూడా ఓదార్చి నెమ్మదిని కలిగించినట్లు కృపను దయచేయమని ప్రభా మేము చేయించినటువంటి పరిచర్య కేవలము మనుషుల మెప్పు కొరకు
తండ్రి ఆత్మల రక్షణార్థమై ఈ పరిచర్య సాగునట్లు కృపను దయచేయమని కూడిన మమ్మల్ని అందరినీ మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాం.
రక్షణార్థమై ఈ పరిచర్య సాగునట్లు కృపను దయచేయమని కూడిన మమ్మల్ని అందరినీ మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాం. వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారు తండ్రి, ఉద్యోగం రీత్యా తండ్రి, వ్యాపార రీత్యా తండ్రి, వేరు వేరు దేశాల్లో ఉన్నారు ప్రభా.
వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారు ఉద్యోగం రీత్యా తండ్రి, వ్యాపార రీత్యా తండ్రి, వేరు వేరు దేశాల్లో ఉన్నారు ప్రభా.
వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని, వారి కుటుంబాలను దీవించమని, మీ రాజ్యములో నీ పిల్లలందరూ చేయు పరిచర్య ఆశీర్వాదకరముగా ఉండినట్లు కృపను దయచేయమని ఈ ఆగస్టు నెలలో మొదటి వారములో ఈ రీతిగా ఆరాధించాం.
వారందరినీ కూడా మీరు ఆశీర్వదించమని, వారి కుటుంబాలను దీవించమని, మీ రాజ్యములో మీ పిల్లలందరూ చేయి పరిచర్య ఆశీర్వాదకరంగా ఉండినట్లు కృపను దయచేయమని ఈ ఆగస్టు నెలలో మొదటి వారంలో ఈ రీతిగా ఆరాధించాము.
మీ చిత్తమైతే ప్రభా దినదినము గడుస్తూ ఉండగా మీ సంపూర్ణమైన కృపచేత సంఘమంతటిని బలపరచండి.
చిత్తమైతే ప్రభా, దినదినము గడుస్తూ ఉండగా మీ సంపూర్ణమైన కృప చేత సంఘమంతటిని బలపరచండి.
ఎత్తబడిన కానుకలను దీవించండి ప్రభా.
ఎత్తబడిన కానుకలను దీవించండి ప్రభా.
నీ పిల్లలు కానుకల ద్వారా తండ్రి వారు ఇచ్చిన దానికంటే విలువైన తండ్రి ఇంకనూ ఆశీర్వాదకరమైనటువంటి ప్రభా మంచి మేలులు అనుభవించినట్లు కృపను దయచేయమని మీ కృపాహస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ మా కొరకు మళ్ళీ రానయ్యున్న యేసుక్రీస్తు పుణ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముతో బ్రతిమాలి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.
నీ పిల్లలు కానుకల ద్వారా తండ్రి వారు ఇచ్చిన దానికంటే విలువైన తండ్రి ఇంకనూ ఆశీర్వాదకరమైనటువంటి ప్రభా మంచి మేలు అనుభవించినట్లు కృపను దయచేయమని మీ కృపాహస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ మా కొరకు మళ్ళీ రానయ్యున్న యేసు క్రీస్తు పుణ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముతో బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి నెరవేరునుగాక.
పరలోకమందున మా నీ నామం
మా అందిన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. శోధనలోనికి తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై నావు తండ్రి, ఆమేన్. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ప్రభు నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. ప్రభు నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగచేయునుగాక. ఆమేన్. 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 ఆశీర్వాదంబు మా మీద వర్షింప చేయుమీసా, ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మాహి మీద కృమ్మరించుము దేవా. క్రమర ప్రేమ కుమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలు. మరి మరి కూర్చోండి కూర్చోండి.